Welcome to my channel Raji Mungara. ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా కొన్ని జ్ఞాపకాలను మీతో షేర్ చేసుకుంటాను. నా చిన్నప్పటి కాలంలో వినాయక చవితి అంటే చిన్నపిల్లల పండగే అనుకోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువగా పలక పూజ చేసుకోవటానికి స్కూల్కి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆగస్టు పదహైదు ఎలాగైతే చేసుకుంటున్నారో అప్పుడు వినాయక చవితిని కూడా అలాగే స్కూల్లోనే సెలబ్రేషన్ చేసుకునేవాళ్ళం. అందరము చిన్నపిల్లలమందరము స్లేట్ బిట్ తీసుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. కొంచెం పెద్ద పిల్లలైతే పుస్తకాలు అవన్నీ తీసుకొని వచ్చేవాళ్ళు. బాగా పలకలను అలంకరణ చేసుకొని మధ్యలో ఓం అని రాసి దేవుని ముందర పెట్టి నమస్కారం చేసుకునేవాళ్ళం. పెద్ద పిల్లలైతే పుస్తకాలకు కూడా పసుపు కుంకుమతో మోట్లకు పెట్టేసి మధ్యలో ఓం అని రాసి దేవుని ముందు పెట్టి పూజ చేసేవాళ్ళం. అలాగే మా మాస్టారు అందరితో పూజ చేయించేవారు. అలాగే ఊరంతా కూడా దేవుని గుడిలోనే ఒక పెద్ద ఆలయంలో వినాయకుణ్ణి పెట్టి అందరూ పూజించుకునేవాళ్ళు. అంతేకాని ఇప్పటిలాగా చేయట్లేదు. ఇప్పుడైతే మరి స్కూళ్ళకు ఎవరు వెళ్ళట్లేదు, ఎవరు అలా చేయట్లేదు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా మేము మా పిల్లల పుస్తకాలు, ఏ వృత్తి చేసే వాళ్ళైనా సరే అకౌంట్ పుస్తకాలు, వాళ్ళ వృత్తి విద్య ఏవైనా కానీ అక్కడ దేవుని ముందర పెట్టుకొని శ్రద్ధతో భక్తిగా పూజించుకోవాలని కోరుకుంటాను. అలాగే మేము మా కాలంలో కూడా అలాగే చేసుకునే వాళ్ళం. ఇంట్లో మనం పూజ చేసుకునేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ మట్టి బొమ్మలను మాత్రమే తెచ్చుకునేవాళ్ళు. పసుపు కుంకుమ తప్ప ఏ ఇతర రంగులు, కెమికల్స్ ఇవన్నీ వాడేవాళ్ళు కాదు. అప్పుడు ఏ పొల్యూషన్ లేకుండా ఆయురారోగ్యాలతో ఉండేవాళ్ళు. ఇప్పుడు చూస్తే అన్నీ కెమికల్సే. కనుక నేను చెప్పేది ఏంటంటే, మీరు కూడా ఖచ్చితంగా వినాయకుని బొమ్మను, మట్టి బొమ్మను మాత్రమే తీసుకొని పూజించుకుంటే చాలా మంచిది. లేదా పసుపు ముద్దతోనైనా కూడా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. సౌండ్ పొల్యూషన్ కూడా చేయకుండా ఉండటం ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ మట్టి ప్రతిమను మాత్రమే తెచ్చుకొని పసుపు కుంకుమలతో పూజించుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ప్రతి దేవునికి అష్టోత్తర పూజా విధానాలు, అష్టోత్తరాలు ప్రతి దేవునికి ఉన్నాయి.
వినాయక చవితి పండుగ రోజు మనము పూజ చేయడానికి సంబంధించిన గణపతి అష్టోత్తర నామావళి, అంగపూజ ఈ రెండు వీడియోలు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. లోకా సమస్త సుఖినో భవంతు.